అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ముందుగా నేటి పంచాంగం. నెల జూన్ నెల, తేదీ 26వ తేదీ, సంవత్సరం 2025 సంవత్సరం. తిథి ప్రథమ, నక్షత్రం ఆరుద్ర, కర్ణం భవ, పక్షం శుక్లపక్షం, యోగం రుద్ర, రోజు గురువారం, జన్మరాశి మిథున రాశి, అభిజిత్ కాలం వచ్చి ఉదయం 11:55 నుండి 12:51 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం 10:04 నుండి 10:59 వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం 3:39 నుండి 4:35 వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం 2 గంటల నుండి 3:53 వరకు ఉంటుంది. యమగండం ఉదయం 5:25 నుండి 7:09 వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు, దక్షిణం అనగా దక్షిణం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. జూన్ నెల 26 తారీఖు 2025 సంవత్సరం గురువారం నాడు వృషభ రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృషభ రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి కృతిక 2, 3, 4 పదములు, రోహిణి 1, 2, 3, 4 పదములు, మృగశిర 1, 2 పదములు ఉంటాయి. వృషభ రాశి వారికి గురువారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృషభ రాశి వారికి గురువారం నాడు మీకోసం పనులు చేయమని ఇతరులు బలవంతా పెట్టవద్దు. ఇతరుల అవసరాలు, అభిరుచుల గురించి ఆలోచిస్తే అది మీకు అపరిమిత ఆనందాన్ని ఇస్తుంది. ఆర్థిక స్థితిగతులలో మందగుడిగా రావడం వల్ల కొంత ముఖ్యమైన పని నిలుపుదల చేయడం జరుగుతుంది. ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రిపేర్ పనులు మిమ్మల్ని వ్యాపకం కలిగించి బిజీగా ఉంచగలవు. ప్రేమ అనే తీయని పాత్రలో ఉన్నవారు ఈరోజు నిద్రపోలేరు. ఈరోజు మీకున్న నైపుణ్యాలు ప్రదర్శించే అవకాశం వస్తుంది. మీకు అత్యంత ఇష్టమైన సమాజ సేవకు ఈరోజు అయితే మీకు దగ్గర సమయం అయితే ఉంటుంది. అవి ఎలా జరుగుతున్నాయో ఫాలోఅప్కు కూడా వీలవుతుంది. ఎవరినో కలిసేందుకు ఈరోజు మీరు వేసుకున్న ప్లాన్ కాస్త మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల సాగదు. కానీ మీరిద్దరు మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. మీరు ఈరోజు మీ ప్రియమైన వారిని నిరాశపరిచినట్లు అనిపించవచ్చు. కానీ మానసిక స్థితి పూర్తిగా ఉద్రేకంగా మారవచ్చు. ఒంటరిగా ఉన్నవారు ఈరోజు ఉద్రేకమైన రోజుగా ఎదుర్కొంటారు. వారి ఇష్టపడిన వివాహ ప్రతిపాదన వారి తల్లిదండ్రులకు అనుకూలంగా ఉండకపోవచ్చు. వ్యాపారవేత్తలు, పారిశ్రామికవేత్తలు కొత్త టైపులు లేదా భాగస్వామ్యత కొరకు ప్రతిపాదనలు వస్తాయని ఆశించవచ్చు. అవి చాలా లాభదాయకంగా మారవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు అధికారుల నుండి కొత్త సహాయం లభిస్తుంది. వారి ల్యాండ్ డీల్స్ మరియు భవన నిర్మాణాలు ముందుకు సాగడానికి అధికారులు సహాయపడవచ్చు. ఊహించని వనరుల నుంచి ఆదాయం లభించవచ్చు. మీరు అదనపు ఖర్చులను తగ్గించుకోగలుగుతారు. ఈరోజు ఆప్తుల నుండి శుభవార్తలు అయితే అందుతాయి.
స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. చేపట్టిన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. సోదరులతో సఖ్యత కలుగుతుంది. వ్యాపార ఉద్యోగాలు లాభసాటిగా సాగుతాయి. పవిత్రమైన వ్యక్తుల ద్వారా గుర్తించబడతారు. ఇది వారి కెరియర్కు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. అందువల్ల మీరు ఈరోజు అనారోగ్యానికి గురి అవుతారని ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు కావాలనుకున్న పనులు చేయమని ఇతరులను బలవంత పెట్టడానికి ప్రయత్నించకండి. ఒక పరిస్థితి నుండి మీరు పారిపోతే అది మిమ్మల్ని అనుసరించి వచ్చేస్తుంది. అది వీలైనంత దౌర్భాగ్య రీతిలో ఎదురవుతుంది. ఈరోజు మీ వైవాహిక జీవితంలోని అత్యంత గొప్ప రోజుల్లో ఒకటిగా మారనుంది. మరియు అనవసరమైన సమస్యలకు, వివాదాలకు దూరంగా ఉంటారు. మీ జీవిత భాగస్వామి మీ నిజమైన ఏంజల్. ఆ వాస్తవాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. తర్వాత మీరు మీ పట్ల సంతృప్తిని పొందుతారు. వ్యక్తిగత వ్యవహారాలు అదుపులోకి ఉంటాయి. ముఖ్యమైన నిర్ణయాలు దశల వారీగా చేసుకుంటూ పోతే విజయం మీదే. ఈ రాశికి చెందిన వారు చాలా ఆసక్తికరంగా ఉంటారు. కొన్నిసార్లు వారు స్నేహితులతో కలిసి ఉండడానికి ఇష్టపడతారు. కానీ వారు ఒంటరిగా ఉంటారు. మీ కొరకు మీ బిజీ సమయంలో కొంత సమయాన్ని కేటాయించండి. పని విషయంలో మీరు పడుతున్న చక్కటి శ్రమ అంతా కూడా ఈ రోజుగా ఫలించనుంది. మీ భావోద్వేగాలను అదుపు చేసుకోవాల్సి ఉన్నది. అలాగే మీ భయాన్ని కూడా వీలైనంత త్వరగా వదిలేయాలి. ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు. ఇవి మీకు రోజువారీ జీవితంలో ఉపయోగపడతాయి. సామాజిక కార్యక్రమాలు మీకు మంచి పరపతి గారితోనూ వ్యక్తులతోనూ పరిచయాలు పెంచుకోవడానికి తగిన అవకాశాలు కల్పిస్తాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని పెద్దగా ప్రేమిస్తున్నది ఈరోజు మీరు తెలుసుకుంటారు. ఎవరైతే ఇంకా ఉద్యోగం రాక ఉన్నారో వారు ఈరోజు కష్టపడితే వారికి తప్పకుండా మంచి ఉద్యోగం వస్తుంది. కష్టపడితేనే మీకు ఫలితం అయితే ఉంటుంది. ఖాళీ సమయంలో మీరు సినిమాని చూడవచ్చు. అయినప్పటికీ కూడా మీరు ఈ సినిమాని చూడడం వల్ల సమయం వృధా చేస్తున్నాము అని భావనలో ఉంటారు. వరుస పెట్టి అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్ల మీకు మీ శ్రీమతికి మరింత ఒప్పించడం బహు కష్టతరం కావచ్చును. ఈరోజు మీరు పూర్తి హుషారులో శక్తివంతులై ఉంటారు. ఏ పని చేసినా సాధారణంగా మీరు చేసే కంటే సమయంలోనే పూర్తయిపోతుంది. మీరు ప్రయాణాలు చేస్తున్న వారైతే మీ వస్తువుల పట్ల జాగ్రత్త అవసరం. అశ్రద్ధ ఉంటే మీ వస్తువులు పోగొట్టుకునే ప్రమాదం ఉన్నది. అవసరమైతే మీ స్నేహితులు ఆదుకుంటారు. మీ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. వ్యాపారాన్ని ఆనందాలతో కలపకండి. మీరు కుటుంబంలో చిన్నవారితో సమయం ఎలా గడపాలో నేర్చుకోండి. దీనివల్ల కుటుంబ శాంతికి ఎటువంటి డోకా ఉండదు. రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయ, ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి. వ్యాపారస్తులు వారి వ్యాపారం కోసం ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ధనాన్ని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. లేనిచో మీ ధనం దొంగిలించబడవచ్చు. వివాహ బంధంలోకి అడుగుపెట్టడానికి మంచి సమయం. మీ జత వ్యక్తితో బయటకు వెళ్ళేటప్పుడు సరిగ్గా సవ్యంగా ప్రవర్తించాలి. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణుల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి.
సమయాన్ని సద్వినియోగం చేసుకోవడంతో పాటుగా మీ కుటుంబానికి తగినంత ప్రాధాన్యత ఇవ్వడం మీరు ఈరోజు గ్రహించినప్పటికీ కూడా అది చెప్పినప్పటిదాకా నేను చెప్పలేదు. కంట్రోల్ చేసేందుకు నీ జీవిత భాగస్వామి కంటే ఇద్దరికి ఎవరికైనా అవకాశం ఇస్తూ ఉంటే కనుక అది తన నుంచి ప్రతికూల స్పందన కూడా తీయవచ్చు. మానసిక ఒత్తిడి తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఇంట్లో కార్యక్రమాలు చేయడం వల్ల మీరు అధికంగా ధనమును ఖర్చు పెట్టవలసి ఉంది. ఇది మీ యొక్క ఆర్థిక పరిస్థితిని వ్యతిరేక ప్రభావాన్ని చెబుతుంది. పైన భూమిలో మసలు ఇద్దరమైన సమస్య, ప్రేమ, నమ్మకం వంటివి వాటి బంధుత్వంలో చోటు చేసుకుంటే వారి బాధ్యతల మందు స్వీకరించడానికి సంసిద్ధంగా ఉండండి. నిర్మాణాత్మకమైన సంప్రదింపులు కొనసాగుతాయి. మకర నక్షత్రరీత్యా మీకు మీ ప్రేమైన వారితో క్యాండీ ఫ్లాన్స్ లేదా ఐస్ క్రీమ్, చాక్లెట్లు తినే అవకాశం ఉంది. కాస్త ప్రేమను పంచితే చాలు, మీ హృదయేశ్వరి ఈరోజు మీ పాలిట దేవదూతగా మారనుంది. మీ రాశిలో ఉన్న వివాహితులు వారి పనులన్నీ పూర్తి చేసుకున్న తర్వాత ఖాళీ సమయంలో టీవీ చూడడం, ఫోన్తో కాలక్షేపం చేస్తారు. స్నేహితులు మీకు సపోర్ట్గా ఉండి మీ వ్యక్తి సంతోషాన్ని కల్పిస్తారు. అధిక ఖర్చు చేయడం మీకు ఆర్థిక పథకాలను కళ్ళకు దూరంగా ఉండేలా చూసుకోండి. దగ్గరి బంధువులు మిమ్మల్ని మరింత శ్రద్ధగా కనబరచమని కోరటం లేదు, అయినా అది మీకు సహాయకరం, ఉపయోగకరమే కాగలదు. ప్రేమ విషయంలో బానిసలాగా ఉండకండి. ఈ రాశికి చెందిన వారు కార్యాలయంలోని ఇతర విషయాల్లో కనిపించకుండా ఉండడం మంచిది. లేనిచో మీ యొక్క ఇమేజ్ దెబ్బతినే ప్రమాదం ఉన్నది. మీరు ఈరోజు మొత్తం రూమ్లోకి వచ్చి పుస్తకం చదవడానికి ఇష్టపడతారు. తప్పుడు సమాచారం ఈరోజు కాస్త సమస్యకు దారి తీయవచ్చు. కానీ కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా సమస్య మీరు పరిష్కరించుకుంటారు. మీ అంతరాయం కలిగించే భావోద్వేగాలను, కోరికలను అదుపులో ఉంచుకోండి. మీ పాత సాంప్రదాయాలు లేదా పాతకాలపు ఆలోచన మీ పురోగతిని ఆటంకపరుస్తుంది, అభివృద్ధికి కారణమవుతుంది. ముందుకెళ్ళడానికి అవరోధాలు కనిపిస్తుంది. ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకుండా మీరు ఈరోజు ధనార్జన చేయగలుగుతారు. ఇంటి పనులు పూర్తి చేయడంలో పిల్లలు మీకు సహాయపడతారు. మీరు దైవ పూజతో సమానం. మీరు ఆధ్యాత్మికమే కాక మతపరం కూడా. దాన్ని మీరు ఈరోజు తెలుసుకుంటారు. అభిప్రాయాలను వ్యక్తపరచడానికి, సృజనాత్మకత గల ప్రాజెక్టుల గురించి పనిచేయడానికి కూడా ఇది మంచి సమయం. మీరు ప్రవేశించిన ఏ పోటీ అయినా సరే మీకు గల పోటీతత్వం వల్ల గెలుచుకొని వస్తారు. మీ జీవిత భాగస్వామి ఈరోజు మీరు చాలా సంతోషంగా, ఆనందంగా గడపబోతున్నారు. తాజాగా పెట్టుబడుల వ్యవహారాల్లో సొంత నిర్ణయాలు అయితే తీసుకోండి. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు. మీ బరువు పైన ఒక కన్ను వేసి ఉంచండి. అమితంగా తినడంలో పడిపోకండి. చాలా రోజులుగా రుణాలుగా ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది. గృహ ప్రవేశానికి శుభదినం. మీ లవర్తో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహారంలో, ప్రవర్తనలో సహజంగా ఉండండి. మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చెప్పగలవు. వృషభ రాశి వారికి గురువారం నాడు కుటుంబం, వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, సంపద, ప్రేమ వ్యవహారాలు, వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేవు. వృషభ రాశి వారికి వృషభ రాశి వారికి గురువారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి 4. పరిహారం వచ్చి ఆకుపచ్చ వస్త్రంలో కాసేపు చేసిన ఒక వృత్తాకారపు మొక్కను జేబులో లేదా సంచిలో ఉంచుకోండి ఆదాయం పెరుగుదల కోసం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి వృషభ రాశి వారు దైవారాధన చేసుకోండి, శివారాధన చేసుకోండి, అమ్మవారిని ఆరాధన చేసుకోండి. అమ్మవారి లక్ష్మీదేవి ఆరాధన చేసుకుంటున్నట్లయితే మీకైతే ఉన్న సమస్యల నుంచి బయటపడతారు. అలాగే శివారాధన చేసుకుంటే ఎన్ని సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యల నుంచి బయటపడతారు. వృషభ రాశి వాళ్ళు ఎక్కువ దైవారాధన చేసుకోవడం వల్ల మీకు ఏ బాధలు ఉన్నా సరే బయటపడే మార్గాలు అయితే దొరుకుతుంటాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వృషభ రాశి వారికి ఆ దైవం అనుగ్రహం ఎప్పుడు మీ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి అనుగ్రహం, అలాగే శివుని అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, అందరిపైన అనుగ్రహం మీ పైన ఉండాలి.